మంత్రివర్గ విస్తరణలో అన్ని వర్గాలకు సముచిత న్యాయం జరగడం లేదని, దీంతో బీసీ ఎస్సీ వర్గాలు తీవ్ర అసంతృప్తులతో ఉన్నారని మాజీ ఎమ్మెల్యే గూని ప్రకాష్ రావు ఆవేదన వ్యక్తం చేశారు. నగరంలో ఆయన మీడియాతో మాట్లాడారు. బీసీ ఎస్సీలకు తగిన ప్రాధాన్యతనిచ్చి న్యాయం చేకూర్చాలన్నారు. ఆయా పార్టీలు ఎన్నికల్లో ప్రజలకు ఇచ్చిన హామీలను తీరా అధికారంలోకి రాగానే వాటిని నెరవేర్చకుండా పూర్తిగా విఫలమవుతున్నారని ఎద్దేవా చేశారు. ఆరు గ్యారంటీల పథకాలను అమలు చేసి తీరాలన్నారు. గత ప్రభుత్వం కూడా ఇలాంటి హామీలను ఇచ్చి పూర్తిగా హామీలు చేయకుండా చేతులు దులుపుకుందన్నారు. గత ప్రభుత్వం ప్రవేశపెట్టిన దళిత బంధు, దళితులకు మూడెకరాల భూమి వంటి అనేక సంక్షేమ పథకాలు క్షేత్రస్థాయిలో అమలు చేయకుండా ప్రజల మద్దతు కోల్పోయిందన్నారు. ఇప్పటికైనా ఆ పార్టీలు అధికారంలోకి రావడానికి హామీలు ఇవ్వకుండా ప్రజల అభివృద్ధిని ఆకాంక్షించే వాగ్దానాలు చేయాలన్నారు. సామాజిక సంఘ సంస్కర్త జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా ధర్నాలు చేయడమేంటని ప్రశ్నించారు.
మహిళ అంటున్నారు, ఇలా మహిళా పర్సంటేజ్ కోసం పోరాటం అంటున్నారు. మొదటి క్యాబినెట్లో రెండు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు క్యాబినెట్లో ఎవరు మహిళ లేరు. రెండోసారి వన్ అండ్ హాఫ్ ఇయర్ తర్వాత ఆ ఎవరు ఇద్దరు మహిళా మంత్రులైనంటే ఇద్దరు ఆయారాం గాయారాములు, ఒకరు సబిత గారు, ఇంకో ఆమె ఆమె మన వరంగల్ ఉంది కదా లేడీ ఎమ్మెల్సీ టీడీపీ నుంచి, ఈమె కాంగ్రెస్ నుంచి. అంటే మీరు ఉన్నప్పుడు ఏదైతుందో అధికారము వెల్మ, నేను వెల్మనే అనుకోండి, నలుగురికి ప్రాతినిధ్యం ఇచ్చాడు. నలుగురికి, పద్దెనిమిది మందిలో నలుగురికి పర్సంటేజ్ ఎంతమ్మా? మరి ఇలా యాభై రెండు పర్సెంట్ బీసీ అంటున్నావు, అప్పుడు ఏమైంది? మహిళలు యాభై మూడు పర్సెంట్ ఉన్నది, ఏమైంది? దళితులు ఏదైతుందో ఎమ్మెల్యేలు ఎలక్ట్ అయ్యి పద్దెనిమిది పర్సెంట్, ఆరు పర్సెంట్ ట్రైబల్ అయింది, వాళ్ళకు ప్రాతినిధ్యం ఏం లే. ఒకే దళితుడు ఒకే ట్రైబల్, రెండు క్యాబినెట్లు అంతే. మొదటిసారి మాదిగ తెగకిచ్చారు, రెండోసారి మన కొప్పులీశ్వర్ మాలకిచ్చారు, బట్ మాదిగకి ఇవ్వలే. ట్రైబల్లో లంబాడాకి ఇచ్చారు, గోండుకి ఇవ్వలే. సో ఇటువంటి పరిస్థితి మీరు ఏదైతుందో దయ్యాలు వేదాలు వాళ్ళు ఇచ్చినట్టు. అమ్మా దయచేసి ఈరోజు సావిత్రిబాయి పూలే జయంతి, జయంతి నాడు ధర్నా లేదమ్మా. ఎవరైనా ధర్నా చేస్తారమ్మా? ఆమె చేసిన సంస్కరణల గురించి స్మరించుకోవాలి. ఈరోజు బీసీ రిజర్వేషన్ కోసం నువ్వు ధర్నా చేస్తున్నావు, సిగ్గు సిగ్గుండాల. అయితే నిన్న చేయనుండే, అయితే రేపు చేయి, ఇంకెప్పుడైనా చేయి. కానీ ఈరోజు జయంతి కార్యక్రమాలు చేసి ఆ వాళ్ళు చేసిన ఆ కుటుంబ వాళ్ళిద్దరు భార్యాభర్తలు చేసిన సేవలను గుర్తించుకుంటానికి కోసం ఏదైతుందో స్మరించుకుంటానికి జయంతి కార్యక్రమాలు చేయాలి తప్పితే ధర్నా చేయడం ఏదైతుందో ఇది అవివేకము.